షిరిడి Saibaba సమాధి మందిరంలో మనం చూసే ఆ పవిత్రమైన విగ్రహం వెనక ఒక అద్భుతమైన దివ్యకథ ఉంది. ఈ కథ ప్రారంభమవుతుంది Saibaba భక్తుడు శ్రీ గోపాలరావు బూటీతో. నాగ్పూర్కు చెందిన గోపాలరావు బాబా ఆజ్ఞతో షిరిడిలో ఓ మందిరాన్ని నిర్మించేందుకు సంకల్పించారు. ఆ మందిరం మొదట్లో శ్రీకృష్ణుని కొరకు కట్టించాలని అనుకున్నారు. కాని Saibaba చిరునవ్వుతో చెప్పారు, ఈ మందిరం నాకు కావాలి, నేను ఇక్కడే నిలిచిపోతాను. ఈ మాటలతో బుటీవాడా నిర్మాణం ప్రారంభమైంది. అక్టోబర్ 1918 15 విజయదశమి రోజు షిరిడి Saibaba తన భౌతిక దేహాన్ని విడిచారు. ఆయన యొక్క సమాధిని అదే వాడాలో నిర్మించారు. ఇప్పుడది మనకు తెలిసిన సమాధి మందిరం. విగ్రహం కోసం ఆలోచన మొదలైంది 1950లలో. బాబా రూపాన్ని భక్తుల హృదయాలలో నిలిపేలా ఓ శిల్పాన్ని తయారు చేయాలనుకున్నారు. ఈ పుణ్యకార్యంలో భాగమయ్యాడు ముంబై శిల్పి బాలాజీ వసంత్ తలిం గారు. Saibabanu ప్రత్యక్షంగా చూడకపోయినా ఆయనకు కలల ద్వారా బాబా రూపం దర్శనమైందని చెబుతారు. పాత ఫోటోలు, బాబాను చూసిన భక్తుల వర్ణనలు ఆధారంగా విగ్రహాన్ని రూపొందించారు. ఇటలీ నుండి తెప్పించిన తెల్ల మరమరపు రాయితో ఆ విగ్రహాన్ని ఆయన కర్తృత్వంలో చెక్కారు. విగ్రహాన్ని చూసిన బాబా పాత భక్తులు కన్నీళ్లతో చెప్పారు, ఇది సత్యంగా Saibabane తిరిగి వచ్చారు. అక్టోబర్ 1954 7 అదే విజయదశమి రోజున షిరిడి సమాధి మందిరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహం 5 అడుగుల 5 అంగుళాల పొడవులో ఉంది. బాబా కూర్చునే తన ప్రాచీన ముద్రలోనే కాలుమీద కాలు వేసుకుని కుడిచేతి మోకాలిమీద. విగ్రహం చూస్తేనే మనసు ఆహ్లాదంగా మారుతుంది. ఈ విగ్రహం శిల్పకళకే కాదు, Saibaba దివ్యత్వానికి, భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలిచింది. ఓం సాయి రామ్ అంటూ కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయి రామ్.